తెలంగాణ ఫిలిం ఛాంబర్స్కి కొత్త కమిటీ ఎన్నికైంది. అందులో శ్రీధర్ అనే ఆయన ఒక కార్యదర్శిగా ఎంపికయ్యారు. ఆయన ఒక మౌలికమైన ఒక కొన్ని ప్రశ్నలు సంధించారు. ఇది సూపర్ స్టార్ కృష్ణ గారు ఎప్పటి నుంచో అవలంబించిన విధానం, దానినే ఈయన ప్రశ్నించారు. ఏది అలా ఎందుకు చేయటం లేదు ఇప్పుడు అని. హీరోలు గతంలో చాలా సినిమాలు చేసేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు చేయటం లేదు? అలానే పది లక్షలు తీసుకునే హీరో తర్వాత సినిమాకి వెంటనే ముప్పై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సెలబ్రిటీలకి ఈ స్టార్ స్టేటస్ ఎవరిచ్చారు? ఈ మధ్యకాలంలో ఒక అటర్ ఫ్లాప్ అయిన సినిమాకి రెండో సినిమాకి అంటే దాని తర్వాత సినిమాకి పదమూడు కోట్లు ఆఫర్ ఇచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు? ఎందుకు ఇస్తున్నారు ఇలా? థియేటర్లు మా ఇష్టం, మా హక్కు అది, థియేటర్లను ఏమైనా చేసుకుంటాము. యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయల లోనే మేము పాప్కార్న్ అవి కూడా అందిస్తున్నాము అని ఒక సవాల్ విసిరారు ఆయన. పర్టిక్యులర్గా పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి చెప్తూ, ఈయన సినిమా వస్తుందని మేము థియేటర్లన్నీ ఓపెన్ చేసి పెట్టాము, ఇప్పుడు వాయిదా పడింది, మా పరిస్థితి ఏంటి అని అడిగాడు. నిజమే కదా మరి? దానికి సమాధానం ఎవరు చెప్తారు? పనిలో పనిగా ఆయన ఏం చెప్పాడంటే, తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్స్ నుంచి తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ నుంచి తెలుగు ఫిల్మ్ ఛాంబర్కి ఇంతవరకు మేమంటూ ఒక లెటర్ కూడా రాయలేదు. థియేటర్లు బంద్ చేస్తామనే మాట మేము ఎక్కడా చెప్పలేదు. అలానే ఇద్దరు దర్శకులు, ఇద్దరు నిర్మాతలు మాత్రం ఒక గేమ్ ఆడారు, వాళ్ళ పేర్లు బయట పెడతాం అన్నారు. ఎవరా ఇద్దరు దర్శకులు నిర్మాతలు అనేది వాళ్ళ పేర్లు బయట పెడితే పెడతారు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఈ సినిమా విడుదల వాయిదా పడింది కదా ఒక ఆయనది, వాళ్ళు ఆడిన గేమ్ కూడా వీళ్ళు చెప్పకనే చెప్పారు. నిన్న మొన్నటిదాకా మా సినిమా ఆపే ప్రయత్నం చేస్తున్నారు, కుట్ర చేస్తున్నారు అని గగ్గోలు పెట్టిన వాళ్ళందరికీ ఈ శ్రీధర్ గారి ప్రశ్న సూటిగా తగులుతుంది. చెప్పండి, ఇప్పుడు ఆ థియేటర్లో ఏం చేయాలి? సినిమా రిలీజ్ అవ్వట్లేదు. జనవరి నుంచి చూస్తే ఇప్పుడు దాకా మూడే మూడు సినిమాలు హిట్ అయ్యాయి. సంక్రాంతికి వస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్, హిట్, కోర్ట్, ఈ మూడే. మిగిలినవన్నీ ఫ్లాప్ అయినాయి. సరే, ఫ్లాప్ అయినా హిట్ అయినా ప్రతి హీరో ఏడాదికి రెండు మూడు సినిమాలు చేయాలి. ఇది మా డిమాండ్ కాదు. ఇలా చేస్తేనే సినిమా ఇండస్ట్రీ బతుకుతుంది, థియేటర్ల ఓనర్లు, థియేటర్లు ఎగ్జిబిటర్లు కూడా బతుకుతారు. దీనిని ఎందుకు అవలంబించరు అని ఆయన ప్రశ్న. మనం గతంలో కృష్ణ గారు ఎన్నోసార్లు సంవత్సరానికి ఎందుకు ఇన్ని సినిమాలు చేస్తారు అంటే, మనకు ఒక సక్సెస్ వచ్చిందంటే దాన్ని మనతో పాటు అందరికీ పంచాలి, అప్పుడే అందరు బాగుంటారు అనే విధానంతోనే నేను సినిమాలు తీశాను అని చెప్పారు. ఆ తర్వాత కొంతమంది మాత్రమే దాన్ని అమలు చేశారు. వాళ్ళల్లో మనకి కనపడింది శ్రీహరి.
తర్వాత రవితేజ. అంతే. సినిమాలు హిట్ ఫ్లాపు కాదు, వాళ్ళ దగ్గరకు వచ్చిన సినిమాలు వాళ్ళు అంగీకరించారు. మినిమము మినిమం అంటే మినిమము బడ్జెట్తో తీయటము, పది రోజుల్లో కలెక్షన్స్ లాగేయటము, తీసేయటం సినిమా. అటు థియేటర్ ఓనర్కి లాస్ ఉండదు, ప్రొడ్యూసర్కి లాస్ ఉండదు. ఈ పద్ధతిని తీసుకునే దమ్ము ఇప్పుడు ఏ హీరోకి లేదు, మహేష్ బాబుతో సహా. ఇక పవన్ కళ్యాణ్ అంటారా, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి నేను ఇక సినిమాలు ఆపేస్తానంటాం. ఆహాహా లేదన్నయ్య నువ్వు సినిమా మానేస్తే అట్లా అని కొంతమంది అడిగారని చెప్పేసి మళ్ళీ తీస్తానంటాం. మళ్ళీ ఇవన్నీ ఒక ఫార్స్. ఇప్పటికి కూడా కొన్ని కథలు తీసుకొని వెళ్తే రవితేజ చేస్తాడు సినిమాలు. ఎందుకు? ఆ సినిమాల పస ఉందో లేదా ఆయన చెప్ప ఆయనకు తెలియదా? ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఖచ్చితంగా రవితేజ అనే వ్యక్తి కొన్నాళ్ళ తర్వాత రిటైర్ అవ్వక తప్పదు. అప్పుడు కూడా ఇలానే మీడియాకి దొరకకుండా ఉంటే ఓకే, కానీ అతన్ని కలిసి అడిగితే చెప్తాడు. అప్పుడు సినిమా ఇండస్ట్రీలోకి కొత్త వాళ్ళు రావాలి, సినిమాలు ఎక్కువ చేయాలి, ఇదే నా విధానం అని ఆయన ఖచ్చితంగా చెప్తాడు. అలానే ఒకప్పుడు శ్రీకాంత్, వేణు మధ్యలో దెబ్బతినిపోయాడు, కానీ జగపతి బాబు వీళ్ళందరితో అటు ఈవీవి ఇటు ఎస్వి కృష్ణారెడ్డి వరుసగా తీసేవాళ్ళు. అటు రెండు సినిమాలు ఇటు రెండు సినిమాలు, నాలుగు సినిమాలు వచ్చేసాయి. అట్లా మిగతా డైరెక్టర్లు కనుక తీసుకున్నారంటే ఆరు సినిమాలు, ఒక్కొక్క హీరోయి ఆరు సినిమాలు రిలీజ్ అయ్యేవి. వీళ్ళు ఏమనుకుంటారంటే హీరోలు అంటే మెగాస్టారు, యుగాస్టారు, గిగాస్టారు వీళ్ళే హీరోలు అనుకుంటారు. ఏది వాళ్ళు తీసే ఏడాది ఒకటి తీసే సినిమానే. కానీ అసలు సినిమా ఇండస్ట్రీని బతికిచ్చేది వీళ్ళే. కానీ వీళ్ళు కూడా ఏదో క్వాలిటీ అనే పేరుతో ఈ నిఖిల్ సిద్ధార్థ కానీ, శర్వానంద్ కానీ, నాని కానీ వీళ్ళందరూ కూడా ఏదో పెద్ద రెండు మూడేళ్ళు ఆగి తీస్తేనే క్వాలిటీ ఉంటుంది. మన కృష్ణ గారి డైలాగ్ నాకు ఇప్పటికీ నవ్వొస్తూ ఉంటుంది, దానిలో నిజం అర్థమవుతూ ఉంటుంది. కింద కామెంట్ పెట్టండి, మన కృష్ణ గారి అభిమానులందరూ కామెంట్లు పెట్టండి వీళ్ళకి సిగ్గు రావాలంటే. ఎందుకు కృష్ణ గారి అభిమానులు ఈ రోజుకి కూడా లక్షల్లో ఉన్నారు అంటే దానికి ఆయన చెప్పిన ఒక సమాధానం, క్వాలిటీ కోసం తీస్తున్నాము. కలేజా సమయంలోనే చెప్పింది కూడా ఆయన. కృష్ణ గారి ఎవరో అడిగితే కలేజా సమయంలోనే మరీ మీ అబ్బాయి అంత వేగంగా తీయట్లేదు, క్వాలిటీ కోసం చూస్తున్నారంట కదా అంటే, మరి తీసే ఆ ఒక్క సినిమా పోతేనో అని. నిజమే కదా, మరి అప్పుడు క్వాలిటీ కోసమని తప్పించి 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 కలేజా అనే సినిమా మూడేళ్ల తర్వాత వచ్చింది. దాని తర్వాత వన్ నేను ఒక్కడనే, మళ్ళీ అంతే అదే పోత. మహేష్ బాబు మీద ఎందుకు అసంతృప్తి అంటే ఇదే, తక్కువ సినిమాలు చేస్తాడు, వాళ్ళ నాన్నగారిలాగా చేయొచ్చు కదా అని. పైగా మనకి ఫిల్మ్ ఉన్న రోజుల్లోనే వేస్టేజీ అవ్వకుండా మంచి క్వాలిటీతో సినిమాలు వచ్చినప్పుడు డిజిటల్ ఫిల్మ్లో మానిటర్ చేస్తూ కూడా క్వాలిటీ క్వాలిటీ అంటే బహుశా వీళ్ళు, నేను అనుకోవటం ఏంటంటే ఆ మానిటర్లో చూసుకోవచ్చు కదా, ఇది పైగా డిజిటల్ ఫిల్మే కదా, అరేంజ్ చేసుకుంటూ పోవచ్చు, ఖర్చు ఏముంది అనుకుంటారు అనుకుంటా.
పైగా నిర్మాతని నిర్మాతగా మార్చేశారు కాబట్టి ఇక వాళ్ళకి అడ్డు అదుపు లేకుండా పోయింది. అదే నిర్మాత సరైన నిర్మాతలాగా ఉండి ఖచ్చితంగా సెట్లో కూర్చొని, పైగా ఇప్పుడు చాలామంది హీరోలు ప్రొడ్యూసర్ గారు సెట్లో ఉంటే ఒప్పుకోరట. అదే నిర్మాత గనక తన అజమాయిషీలోనే సినిమా జరగాలి, ఇలానే రావాలి, ఈరోజు ఈ సీన్ ఖచ్చితంగా అయిపోవాలి, వాతావరణం అనుకూలించకపోతే సరే వేరే విషయం, కానీ చెప్పిన షెడ్యూల్కి చెప్పిన సీన్లు అయిపోవాలి అనే పట్టుదలతో ఉండగలిగిన రోజున తొందరగా అయిపోతాయి. క్వాలిటీ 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 అని చెత్త తీసేసేసి దాంట్లోంచి ఏరుకునే బదులు ఇది బెటర్ కదా. నిజంగా సినిమా ఇండస్ట్రీ మనుగడ కోరుకునేవాళ్ళు. ఇక మీరు ఏళ్లకు తరబడి తీసే డైరెక్టర్లని పక్కన పెట్టండి. ఎవరున్నారు మనకి? సుకుమారు, రాజమౌళి, ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు. ఏది ఆ తమిళ నుంచో మలయాళం నుంచో కన్నడం నుంచో అరువు తెచ్చుకుంటాం కదా మనం. వాళ్ళు తీస్తే ఒక ఐదు ఆరుగురిని తీసి పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ కూడా ఫాస్ట్గా తీయగలిగిన వాళ్ళు మనకున్నారు. పూరి జగన్నాథ్ ఉన్నారు, కృష్ణవంశీ ఉన్నారు. అంటే ఈయన క్రియేటివ్ కదా కృష్ణవంశీ, నేను అద్భుతంగా చెక్కుతా అనుకుంటా చెక్కుంటూ కూర్చోమనండి ఆయన కూడా పర్వాలేదు. మనకు ఫాస్ట్గా తీయగలిగే దర్శకులు ఉన్నారు. మీరు ఉత్సాహము ఈ ప్రోత్సాహము నిర్మాత కనుక ఇవ్వగలిగితే సీనియర్ డైరెక్టర్లు ఇప్పటికే ఉన్నారు తీయటానికి రెడీగా. బి గోపాలు, కోదండరామిరెడ్డి వీళ్ళందరూ అవుట్డేటెడ్ అనుకోవటానికి లేదు. అలా ఫాస్ట్గా తీయగలిగిన దర్శకులు, నటించగలిగిన హీరోలు ఉన్నప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. పైగా ఇది జనానికి సంబంధించిన సమస్య కాదు ఇది. ఎందుకంటే జనానికి ఎంటర్టైన్మెంట్ ఎక్కడి నుంచైనా తెచ్చుకుంటున్నారు ఇప్పుడు. అలాంటప్పుడు ఎర్రే ఈ పలానా హీరో పాపం చాలా కష్టాల్లో ఉన్నాడే, ప్రొడ్యూసర్ బాధపడిపోతున్నాడు, డైరెక్టర్ సినిమాలు లేవు అని వాళ్ళ సినిమాలు ఏం చూడరు ఇప్పుడు. కాబట్టి ఇది సినిమా ఇండస్ట్రీ సమస్య, వాళ్ళే తెలుసుకోవాలి. అది కూడా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆయన సినిమాని ఏదో పెద్ద ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు, నిన్ను రాజకీయాల్లో ఉన్నప్పుడు సినిమాని ఎందుకు మొదలు పెట్టుకోవాలి? కరోనా టైంలో అది బ్యాడ్గా ఉంది అన్నప్పుడు ఎవడి సమస్యలు వాడికి తెలుస్తాయని చాలా ఈజీగా చెప్తాడు ప్రతివాడు. కానీ నిజంగా అనుకుంటే ఆ సినిమాని పూర్తి చేసి త్వరగా, ఈవెన్ మనకు థియేటర్కల్ రిలీజ్ లేదు అనుకుంటే ఓటీటీకైనా మంచి కంటెంట్కి మంచి రేటుకి అమ్ముకోవచ్చు ఆయనకున్న క్రేజ్కి. ఈ రోజుకి కూడా పవన్ కళ్యాణ్ సినిమాకి మంచి ఓపెనింగ్స్ వస్తాయి. ఈ సందర్భంగా చెప్పాలి, నేను వెలుగులోనే చెప్పాలనుకున్నా కానీ ఒక వ్యక్తి గోడలు ఎగరేసుకుంటూ పళ్ళీకలు ఎచ్చుకుంటూ వచ్చి చెప్తున్నాడు మనం చెప్పిందే నిజమైంది, సినిమా వాయిదా పడిందని. అది తప్పు. అతనిని మనం రాజకీయ నాయకుడిగా విమర్శించండి, మీ ప్రత్యర్థి పార్టీగా విమర్శించండి, అంతేగాని సినిమా వాయిదా పడిందని సంకలు గుద్దుకోవటం ఏంటి? నువ్వేమన్నా వాడి రైవల్ ప్రొడ్యూసర్వే కాదు కదా. నువ్వు అతను వ్యూయర్గా చూసావు, సినిమా కోసం చూడండి, ఆదరించండి, సినిమా బాగుంటే, లేదంటే లేదు. ఇది ఎవడు చెప్పినా చెప్పకపోయినా జనం ఏటో చేస్తారు. కానీ ఈ పైశాచిక ఆనందమే తగ్గించుకోవాలి ఎక్కడైనా సరే. టైమింగ్ ముఖ్యం మనకి ఎక్కడైనా. టైమింగ్ లేక తనకు తెలిసిన విషయాన్ని సరిగ్గా ప్రొజెక్ట్ చేయలేక ఈ రోజున అబాసు పాలయ్యాడు ఒక అతను. అబాసు పాలే కాదు, వేటాడబడుతున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా చెప్పేది ఏమిటంటే, అధికారం మన చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఏవేవో డ్రామాలు ఆడేసి చివరికి అబాసు పాలైతే సినిమా ఇండస్ట్రీ మాత్రం క్షమించదు. లోపల బయటికి రాకుండా గుసగుసలు వినిపిస్తున్నాయి. రేపొద్దున అధికారం కోల్పోతే తిరగబడతాయి. కర్మ చాలా త్వరగా తీర్చుకుంటుంది. కర్మ కర్మ ఫలితాన్ని చాలా తొందరగా ఇస్తుంది కూడా. బై.